తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఈ భూమి మీద పుట్టగానే మనం మొదట పలికే తీయని మాట అమ్మ. నవమాసాలు మనల్ని మోస్తుంది, మనం ఏం చేసినా భరిస్తుంది, మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది. అందుకే ఎన్ని జన్మలెత్తినా అమ్మ రుణాన్ని తీర్చలేమంటారు. అలాంటిది ఓ మహాపతివ్రత అమ్మ అనే పదానికే అర్థం లేకుండా చేసింది. అర్థం కాదు, అలా పిలవడానికి అర్హత లేకుండా చేసుకుంది. మొగుడితో పది నిమిషాలు సుఖపడితే ఆ బిడ్డ పుట్టిందనుకుందేమో ఆ మహాతల్లి. ఆమెకు మూడు ముళ్ళేసిన మొగుడు బోరు కొట్టాడు. మూడు రోజుల క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ప్రియుడు ఎక్కువయ్యాడు. మూడేళ్లు తన కొంగు పట్టుకుని అమ్మా అమ్మా అని ముద్దుగా పిలుస్తూ తన వెంట తిరిగిన పసిపిల్లాడు బరువయ్యాడు. మూడేళ్ల పసిపిల్లాన్ని బస్టాండ్కి తీసుకెళ్లి చేతిలో చిప్స్ ప్యాకెట్ పెట్టి ఇప్పుడే వస్తానని బయటికెళ్లి ప్రియుడు బైకెక్కి పారిపోయింది ఆ తల్లి. కల్లా కపటం తెలియని ఆ పసివాడు తన తల్లి తిరిగి వస్తుందని చిప్స్ తింటూ కూర్చున్నాడు. చేతిలో ఉన్న చిప్స్ కూడా అయిపోయాయి. ఆ పసివాడి చూపులు తల్లిని వెతకడం స్టార్ట్ చేశాయి. తన తల్లి జాడ కనిపించకపోయేసరికి కంట్లో కన్నీళ్లు రాలాయి. గుక్కపట్టి ఏడవడం స్టార్ట్ చేశాడు. అక్కడున్న వాళ్ళ పిల్లాడి దగ్గరకొచ్చి బుజ్జగించడం మొదలుపెట్టారు. ఆ పిల్లాడి తల్లిదండ్రులను వెతకసాగారు. ఇక బస్టాండ్ అంతా గాలించారు. చివరికి పోలీసులకు ఫోన్ చేసి సమాచారమిచ్చారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు రెండు గంటల్లో ఆ మహాతల్లిని, ఆ కామప్రియుణ్ణి పట్టుకుని ఆ పసిబిడ్డను తన తండ్రికి అప్పగించారు. ఇంతకన్నా దారుణం బహుశా సమాజంలో మరొకటి ఉండదేమో. రక్త సంబంధానికే మచ్చ తెచ్చిన ఈ ఘటన అందరి హృదయాలను కలిచివేస్తోంది. పసివాడిని అనాథ చేసి బస్టాండ్లో వదిలేసి వెళ్ళిన ఈ కసాయి తల్లి కథేంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్కు చెందిన నవీన అనే మహిళకు ఐదేళ్ల క్రితం nalgonda కు చెందిన వ్యక్తితో పెళ్లైంది. వీరి సంసారానికి గుర్తుగా మూడేళ్ల బాబు కూడా ఉన్నాడు. అయితే సుఖంగా సాగుతున్న వీరి సంసారంలోకి సోషల్ మీడియా అనే మహమ్మారి ఎంటరైంది. ఇంట్లో బోరు కొట్టి సోషల్ మీడియాతో టైంపాస్ చేయడం మొదలుపెట్టింది నవీన. అది చివరకు ఎంతవరకు వెళ్ళిందంటే మొగుణ్ణి మర్చిపోయేంతగా, కన్న కొడుకుని కూడా వదిలేసేంత దూరం వెళ్ళిపోయింది. అప్పుడే ఆమెకు ఇన్స్టాగ్రామ్లో nalgonda పాత బస్తీకి చెందిన ఓ యువకుడు పరిచయమయ్యాడు. తన చాటింగ్ స్కిల్స్తో నవీనను పడేశాడు. నవీన కూడా పెళ్ళై తల్లయిందన్న విషయం మర్చిపోయి పడుచు పిల్లల ఆ కుర్రాడితో చాటింగ్ చేసింది. అది కొన్నాళ్లకు డేటింగ్ వరకు వెళ్ళింది. అప్పుడప్పుడు ఊరి బయట పొదల చాటు వరకు వెళ్ళింది. భర్త లేనప్పుడు బెడ్రూమ్ వరకు చేరింది. వన్ ఫైన్ డే ఆ కుర్రాడు నవీన లేకుండా ఉండలేకపోయాడు. నువ్వు నీ భర్తని కొడుకుని వదిలి వచ్చేయ్, అంతా నేను చూసుకుంటాను, నిన్ను మహారాణిని చేస్తాను అని ఫీల్ గుడ్ డైలాగ్స్ కొట్టాడు. ఆ డైలాగ్స్కి ఫ్లాట్ అయిన నవీన హైదరాబాద్ వెళ్ళొస్తానని భర్తకు చెప్పి తన కొడుకుని తీసుకుని nalgonda బస్టాండ్కొచ్చింది. ప్రియుడికి ఫోన్ చేసింది. నేను బయట వెయిట్ చేస్తున్నాను, నీ పిల్లాన్ని అక్కడ వదిలేసొచ్చేయి, వెళ్ళిపోదామని చెప్పడంతో పిల్లాడు ఏడవకుండా చేతిలో చిప్స్ ప్యాకెట్ పెట్టి ఇప్పుడే వస్తా చిన్నా అని ఆ పసివాణ్ణి అనాథలా వదిలేసి బయటకెళ్ళి తన చిన్న బైకెక్కి పారిపోయింది ఆ మహాపతివ్రత. కొద్దిసేపటికి ఆ పసివాడి చేతిలో చిప్స్ అయిపోయాయి. కళ్ళు అమ్మ కోసం ఎదురుచూపులు చూశాయి. ఏడిస్తే అమ్మ ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వస్తుందని గుక్కపట్టి ఏడవడం స్టార్ట్ చేశాడు. అయినా అమ్మ రాలేదు. ఆ చిన్నారిని చూసిన అక్కడున్న వాళ్ళు దగ్గరికొచ్చి బుజ్జగించారు. తల్లిదండ్రుల కోసం వెతికారు. చివరికి ఆర్టీసీ సిబ్బందికి అప్పజెప్పారు. ఇక వాళ్ళు పోలీసులకు ఫోన్ చేయడంతో రంగంలోకి దిగిన పోలీసులు అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేశారు. అందులో ఆ పిల్లాడి తల్లి ఒకరితో బైక్ ఎక్కి కంగారుగా వెళ్లిపోవడం చూసి షాక్ అయ్యారు. ఇక వారి గురించి ఆరా తీయగా ఈ కామ ప్రేమికుల బండారం బయటపడింది. వెంటనే ఆ చిన్నారి తండ్రికి ఫోన్ చేసి విషయం చెప్పారు. రెండు గంటల్లో nalgonda మొత్తం జల్లెడ పట్టి ఆ కామాంధురాలిని ఆమె ప్రియుణ్ణి పట్టుకుని కటకటాల్లోకి నెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారాయి. అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. నవమాసాలు మోసిన తల్లికే ఆ పసివాడు బరువయ్యాడా అని అందరూ తల్లిని ఏకిపడేస్తున్నారు. ఇలాంటి ఘటనలు చూసినప్పుడు అనిపిస్తుంది నేటి సమాజంలో బంధాలకు విలువలేదని. కేవలం పది నిమిషాల సుఖం కోసం కట్టుకున్న భర్తను కన్న కొడుకును వదిలేసి పరిచయం లేని ఒకడితో ఏ నమ్మకంతో వెళ్ళిపోవాలనిపిస్తుందో ఈ ఆడవాళ్ళకి. ఒక పక్క భర్తలను కాటికి పంపేసి కటకటాల పాలై పసిబిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నారు. మరోపక్క ఇలా వదిలేసి అనాథలను చేస్తున్నారు. పసి వయసులోనే ఆ బిడ్డకి ఇలాంటి దారుణం మనసులో నాటుకుపోతే పెరిగి పెద్దయ్యాక అతని గుండె రాయిలా మారి మరో కసాయివాడిలా మారుతాడు. ఇలా చేయడం తప్పే కాదు అనే భావనలో ఉండి తాను కూడా ఇలాంటి తప్పే చేసి జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. తల్లులారా, ఒక్కసారి ఆలోచించండి. అక్రమ సంబంధాలు పెట్టుకుని మీ సుఖం కోసం పిల్లల జీవితాలను నాశనం చేయకండి.